praja pilupu news కి స్వాగతం. యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలని, యోగాతో మానసిక ఒత్తిడి తగ్గడంతో పాటు శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుందని సాగర్ సిమెంట్స్ హెచ్ఆర్ నరసింహరావు తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సాగర్ సిమెంట్స్ కార్పొరేట్ ఆఫీస్ లో ఘనంగా నిర్వహించారు.
ఎంతో మంది మహనీయులు మనకు అందించిన అద్భుతమైన వరం యోగా. మానసిక ఒత్తిడి నుంచి దూరం కావాలన్నా, శారీరక ఆరోగ్యం సురక్షితంగా ఉండాలన్నా యోగా ఓ మంచి సాధనంగా ఉపయోగపడుతుంది. గతంలో ప్రతి ఒక్కరు యోగాసనాలను చేసేవారు. మన భారతీయ జీవన విధానంలో భాగమైన సూర్య నమస్కారాలు కూడా యోగాసనాలే. అందుకే మన పెద్దలు నేటికి సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు. భక్తి భావంతో ముడిపెట్టి మన దైనందిన జీవితంలో యోగాను భాగం చేశారు మన పెద్దలు. అటువంటి యోగా ప్రాముఖ్యతను భావితరాలకు తెలియజేయాలన్న సంకల్పంతో ఏర్పాటైందే అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సాగర్ cements senior general manager Mohan Reddy, HR senior manager Narasimha Rao మాట్లాడుతూ, భారతదేశం విశ్వగురువుని, అటువంటి మన దేశంలో ఎంతోమంది పురాణ పురుషులు, యోగులు, మహనీయులు సైన్స్కి కూడా అందని విజ్ఞానాన్ని అందించారని అన్నారు. ఆయుర్వేదం, వైద్య విద్య ఇలా ఎన్నో రకాల విద్యలకు నెలవైన భారతదేశం ప్రపంచానికి విజ్ఞానాన్ని పంచిందని అన్నారు. ఇందులో యోగాకు ఎంతో ప్రాముఖ్యత ఉందని అన్నారు. గతంలో మన ఋషులు 200 ఏళ్ల కూడా జీవించారని, అందుకు కారణం యోగా వంటి సాధనలే అని అన్నారు. అటు సాగర్ సిమెంట్స్లో జరిగిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో బిందు వేసిన యోగాసనాలు అందరినీ అబ్బురపరిచాయి. 6 సార్లు యోగా నేషనల్ ఛాంపియన్షిప్లో పాల్గొన్న బిందు తనదైన శైలిలో యోగాసనాలు వేయగా, ఈ యోగా దినోత్సవానికి బిందు యోగాసనాలు హైలైట్గా నిలిచడంతో ఏ మాత్రం సందేహం లేదు.
Okay sir. నా పేరు నరసింహరావు. ఇక్కడ నేను సాగర్ సిమెంట్స్లో సీనియర్ మేనేజర్ హెచ్ఆర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ ఈరోజు యోగాను చేశాం. అందరు ప్రపంచానందరికీ కూడా జ్ఞానభిక్షను ప్రవేశపెట్టినటువంటిది, జ్ఞానభిక్షను ఇచ్చినటువంటి దేశంగా మనం భారతదేశాన్ని చెప్పుకుంటాం. ప్రపంచంలో చాలా దేశాలకు ఉనికి లేనప్పుడే భారతదేశం జగద్గురు, విశ్వగురు స్థానంలో విలసిల్లింది. దానికి రకరకాలైన కారణాలు ఉన్నాయి. మన దగ్గర ఉన్నటువంటి వైద్య విద్య, మన దగ్గర ఉన్నటువంటి అణ్వస్త్రాలు, మన దగ్గర ఉన్నటువంటి ప్రాచీన భారతీయ ఆయుర్వేదము, అట్లా దాంతోపాటుగా యోగా అనేటువంటిది కూడా మన భారతదేశంలో అంతర్భాగమైంది. ఈరోజు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ 2014లో ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ జూన్ 21వ తారీఖు నాడు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రపంచ యునెస్కో దీన్ని గుర్తించడం అనేటువంటిది మన భారతీయులందరికీ కూడా శుభదాయకం, సంతోషకరమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. దీన్ని భావితరాల వాళ్ళు కేవలం ఈ ఒక్క రోజును స్మరించుకోకుండా కాకుండా నిరంతరం ప్రతిరోజు కూడా యోగాను చేయటం ద్వారా మన ఋషి పరంపర అనేటువంటిది ఏదైతే ఉందో 100 సంవత్సరాలు, 150 సంవత్సరాలు, 200 సంవత్సరాలు ఎలాగైతే వాళ్ళు ఉండగలిగారంటే ఏంటంటే వాళ్ళు శరీరాన్ని మనసుని లగ్నం చేసి ధ్యానం చేయడం వల్ల వాళ్ళు ఆ విధమైనటువంటి వాళ్ళు ఉత్కృష్టమైనటువంటి జీవనాన్ని చూశారు. భావితరాలు ఈ రోజు ఉన్నటువంటి ఈ యొక్క వేగవంతమైనటువంటి జీవితంలో మనిషి ఏ విధమైనటువంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా జీవనం సాగించాలంటే యోగా అనేటువంటిది చాలా అత్యంత అవసరమైనటువంటిది. కాబట్టి దీన్ని అందరూ కూడా యోగా నిరంతరం చేస్తూ ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
హలో అండి, అందరికీ happy International Yoga Day 2025. So 21st June ఇక్కడ మా సాగర్ సిమెంట్స్ ఆఫీస్లో we have conducted a yoga session. So చాలా బాగా అనిపించింది, specially for employees who are doing sitting job, చైర్స్లో కూర్చునే వాళ్ళకి ఇలాంటివి రిలాక్సేషన్స్ బాగా యూజ్ అవుతాయి. And it has to be on regular practice. And I thank you to the entire team who has conducted this and specially the trainer who has guided us. బాగా సపోర్టివ్గా చాలా బాగా నేర్పించారు స్లోగా. So we have to make it a habit to each and every one. So చాలా health benefits and specially stress reliefs ఇవన్నీ ఉంటాయి. So thank you all to the Sagar Cements management to have conducted this. Thank you.
వేల సంవత్సరాల పరంపరగా యోగా అనేటువంటి మన భారతదేశంలో అంతర్భాగం. మనం యోగా అంటే కేవలం ఉదయం పూట స్టేడియంలో జాగింగ్, రన్నింగ్తో పాటు శరీరానికి కావాల్సినటువంటి వ్యాయామం మాత్రమే కాకుండా, శరీరానికి కావాల్సినటువంటి వ్యాయామంతో పాటుగా మనసుకు కావాల్సినటువంటి వ్యాయామం, అంటే ఇక్కడ ఆధ్యాత్మిక వ్యాయామంతో పాటు మానసిక వ్యాయామం, ఈ రెండింటిని అనుసంధానం చేసేది యోగా. ఈ యోగా అనేటువంటి సుమారుగా 3-4 వేల సంవత్సరాల క్రితం మన భారతదేశంలో పుట్టింది.
हमारे यहाँ प्रोग्राम हुआ था इंटरनेशनल योगा डे पे। ये एक बहुत ही अच्छी प्रैक्टिस है जो कि होनी चाहिए। मैं रेगुलरली योगा प्रैक्टिस करती हूँ और I think so सबको ही करनी चाहिए, because बहुत अच्छी है हमारे हेल्थ के लिए। एंड यह अभी हमें थोड़े इफेक्ट देगी, बट लॉन्ग टर्म में भी हमें बहुत ज़्यादा फ़ायदेमंद होगी। सो I guess हम सबको ही योगा प्रैक्टिस करनी चाहिए regularly, not just on International Yoga Day but
చేసుకోండి. స్లోగా అరచేతులతో కళ్ళు మూసుకొని అరచేతులు చూస్తూ కళ్ళు తెరవచ్చు. సూక్ష్మ వ్యాయామ, హ్యాండ్స్ ఎక్సర్సైజ్.